నేనెవడనో అను విచారణ చేతనే మనస్సు అణుగును. నేను అను తలంపు వేరే తలంపులన్నింటినీ చంపి శవమును కాల్చిన కట్టె రీతిని తానును నశించును. వేరు తలంపులు లేచినను వాటిని పూర్తిగా నెరవేర్చడానికి ప్రయత్నింపక ఇవి ఎవరికి కలిగినవి అను విచారణ చేయవలేను. ఎన్ని తలంపులు పుట్టిననేమి జాగ్రత్తగా ఒక్కొక్క తలంపును పుట్టిన తోడనే ఇది ఎవరికి కలిగినది అని విచారించినట్లయితే నాకు అని తోచును. నేనెవడను అని ప్రశ్నిస్తే మనస్సు తన పుట్టు చోటుకి మరలును, పుట్టిన తలంపులను అణిగిపోవును. ఈ విధముగా అభ్యాసము కాను కాను మనస్సునకు తన జన్మస్థానమునందు నిలుకడ చెందు శక్తి అధికమవుతూ ఉంటుంది. సూక్ష్మమైన మనస్సు మెదడు ఇంద్రియాల మూలమున బయటికి వెళ్ళినప్పుడు, సూక్ష్మమైన మనస్సు మెదడు ద్వారా ఇంద్రియాల మూలమున బయటికి వెళ్ళినప్పుడు నామరూపాలు తోస్తున్నాయి. హృదయమున నిలుకడ చెందినప్పుడు నామరూపములు మరుగైపోతున్నాయి. మనస్సును బయటికి పోనీయక, అంటే ఎవరి మట్టుకు వాళ్లే ఈ రహస్యాన్ని తెలుసుకుని ఓహో మనస్సు మెదడుతో చేరి, అంటే అక్కడ వాసనలన్నీ ఉన్నాయి, దాంతో చేరి ఎప్పుడైతే ఇంద్రియాల మూలమున బయటికి వెళుతుందో అప్పుడే మనకి ప్రపంచం అంతా తెలియబడుతుంది. అలా కాకుండా మనస్సుని బయటికి పోనివ్వకుండా హృదయమునందే నిలిపితే అప్పుడు నామరూపములు బయటికి స్థూలమైన నామరూపాలతో వస్తాయి. హృదయమున నిలుకడ చెందినప్పుడు నామరూపాలు మరుగైపోతుంది, అంటే జగత్తంతా మరుగైపోతుంది. మనస్సును బయటికి పోనీయక హృదయమున నిలుపుకొనుటకే అహంముఖము లేక అంతర్ముఖము అని పేరు. హృదయము నుంచి దానిని వెలుపలికి పోనిచ్చుట బహిర్ముఖం అంటారు. ఈ విధంగా మనస్సు హృదయమున నిలిచినట్లయినా తలంపుల కన్నింటికి నీ మూలమగు నేను అనునది పోయి ఎప్పుడూ ఉండు తాను మాత్రము ప్రకాశించును. నేను అను తలంపు కొంచెమైనను లేని చోటనే స్వరూపము. ఒక్క తలంపు లేకపోతే అదే మన స్వరూపం, అదే మౌనం అనపడుతుంది. ఈ రీతిన ఊరక ఉండుటకే జ్ఞానదృష్టి అని పేరు. ఊరక ఉండుట అనగా మనస్సును ఆత్మస్వరూపమునందు లయింపచేయుట.
దాని ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడ దానిలో లయింప చేయడమే, ఊరక ఉండడం. అట్లా కాకుండా ఇతరుల తలంపులు తెలుసుకోవడము, మూడు కాలముల యందు అప్పుడే గతంలో ఏం జరిగింది, ఇప్పుడేం జరుగుతుంది, రేపేం జరగబోతోంది అన్న విషయాలు తెలుసుకోవడం, ఇంకా దూరదేశాల యందు జరుగుతున్న విషయాలను తెలుసుకోవడం, ఇవి జ్ఞాన దృష్టి కావు. ఎంత జ్ఞానం అండి బాబు అలా తెలుసుకుంటున్నా అనుకుంటారుగా, జ్ఞాన దృష్టి కాదు, అజ్ఞాన దృష్టి. ఇంకా సత్యమగునది ఆత్మస్వరూపం ఒక్కటే. జగజ్జీవేశ్వరుడు అంటే జగము, జీవుడు, ఈశ్వరుడు. ఈ ప్రపంచం ఉంది, ఈ ప్రపంచాన్ని సృష్టికర్త అయిన ఈశ్వరుడు ఉన్నాడు. అలాగే ఈ జీవుడు, నేననే జీవుడు, ఈ ప్రపంచము, ఈ ఈశ్వరుడు, ఇవి మూడు ముత్యపు చిప్పయందలి వెండిలాగా కల్పితాలే, ఆత్మస్వరూపమునందు కల్పితాలే. ముత్యపు చిప్పలో వెండి ఉన్నట్లు కనిపిస్తుంది గాని అది వెండి కాదు, వెండి లాగా ఉంటుందన్నమాట.
కాదు.
అలా ఆత్మస్వరూపమునందు జగత్తు, జీవుడు, ఈశ్వరుడు కూడా కేవలము కల్పితమే. జగత్తు అదే ముత్యపు చిప్పలో ఉన్న వెండిలాగా అది ఎలా కనిపిస్తోందో, అయినా అది వెండి ఎలా కాదో, ఈ జగజ్జీవేశ్వరులుగా తోచుతున్నవన్నీ కూడా
కల్పితాలు,
సత్యము కాదు, కల్పితాలే. ఆత్మయే సత్యము.
సత్యము.
ఈ మూడును ఏకకాలంలోనే తోస్తాయి, ఏకకాలంలోనే మరుగైపోతాయి. నేను అన్న జీవభావన కలిగిన క్షణంలోనే జగత్తు ఈశ్వరుడు కూడా దానిలోనే ఉన్నారు.
అవునమ్మా,
నేనులోనే ఉన్నారు.
ఉన్నారు.
కాబట్టి స్వరూపమే జగము, స్వరూపమే నేను, స్వరూపమే ఈశ్వరుడు.
సత్యమే ఈశ్వరుడు.
స్వరూపమునందే నేను, జగత్తు, ఈశ్వరుడు. అంతే.
నన్ను విడిచి ఏదీ లేదు.
విత్తనాన్ని విడిచి మొక్క చెట్టు ఎన్ని రకాలుగా ఉన్నా విత్తనాన్ని విడిచి లేదు కదా.
లేదమ్మా.
అలాగా అంతయును శివస్వరూపమే అయి ఉన్నది. అంతా పరమేశ్వరుడే, జగజ్జీవేశ్వరుడుగా తోచుటే తప్ప కదా అవి సత్యము కాదు, కల్పనే. మీ భావాన్ని బట్టి అది కల్పనే గాని ఉన్నది ఈశ్వరుడే. మనస్సు అణుగుటకు విచారణ తప్ప తగిన ఉపాయాలు వేరే ఏవీ లేవు.
లేవు.
అనేక అనేక విధాలుగా ఆలోచన రూపంగా ఉన్నటువంటి ఈ మనస్సు అణగాలి అంటే ఈ తలంపులు ఎవరికి, నాకు, నేనెవరు అని ఈ విచారణాపూర్వకమైనటువంటి సాధనకి తప్ప మరే ఉపాయాలు ఏవీ లేవు. ఇతర ఉపాయాల చేత కాస్త అణిగినట్లు కనిపించినను మనస్సు అడిగినట్లు ఉండి మళ్ళా లెగుస్తుంది. ఇతర ఉపాయాల చేత మనస్సు అణిగినట్లు ఉంటుంది. ఇతర ఉపాయాలంటే ఏమిటి?
ధ్యానం చేసినప్పుడు
ఏకవస్తు చింతన చేసినప్పుడు చింతన చేస్తూనే ఉంది కదా. అలా కాకుండా ఉచ్ఛ్వాస నిశ్వాస ప్రాణాయామం చేత, మళ్ళా శ్వాస మీద ధ్యాస వల్ల,
ధ్యాస.
ఇంకా వేరే యోగ మార్గంలోనూ ఏ పద్ధతిలోనన్నా కాసేపు మనస్సు అణుగుతుందే తప్ప తర్వాత మళ్ళీ లెగుస్తుంది. సమాధి స్థితిలోను నిధులలోను అణిగినను మళ్ళీ లెగుస్తుంది. ప్రాణాయామం చేతను మనస్సు అణుగుతుంది. అయినా ప్రాణము అణిగి ఉన్నంత వరకే మనస్సు అణిగి ఉంటుంది. ముక్కు మూసుకొని ఉన్నంతసేపు మనసు మాట్లాడకుండానే ఉంటుంది.
అవునమ్మా.
మళ్ళీ ఎప్పుడైతే గాలి బయటకు వచ్చిందో మళ్ళీ మనసు లెగుస్తుంది,
వస్తుంది.
ప్రాణము బయలువెడినప్పుడు తానును బయలు వెడలి మళ్ళీ వాసనల వశమై వాసనల వశమైపోతుంది. మనస్సునకు ప్రాణమునకు పుట్టు చోటు ఒక్కటే అయి ఉన్నది. తలంపు ఎక్కడ పుడుతుందో అక్కడి నుంచి ప్రాణం కూడా ఉంది. తలంపే మనస్సు యొక్క స్వరూపము. నేను నేను అన్న తలంపే మనస్సు యొక్క తొలి తలంపు.
అవునమ్మా.
అదే అహంకారం అనబడుతుంది. ఈ అహంకారం ఎచ్చట పుట్టుచున్నదో అచ్చటి నుంచే శ్వాస కూడా బయలుదేరుతుంది. కనుక మనస్సు అణిగినప్పుడు ప్రాణమును, ప్రాణము అణిగినప్పుడు మనస్సు అణుగుతాయి. రెండు ఒకే మూలంలో నుంచి వస్తున్న రెండు శాఖలు అవి ప్రాణము మనస్సును. అందుచేత మనస్సు అణిగితే ప్రాణం అణుగుతుంది, ప్రాణం అణిగితే మనస్సు అణుగుతుంది.
కానీ సుషుప్తి యందు మనస్సు అణుగుతోంది మరి, కానీ ప్రాణం అణుగట్లేదు.
అవునమ్మా.
దేహమున రక్షణ నిమిత్తమై దేహమన్నది మరణించిందో అని సందేహం కలగకుండా ఉండడానికై ఈ విధముగా ఈశ్వర నియతి చేత ఏర్పడబడింది.
ఉమ్,
దేహ రక్షణ కోసమును దేహమన్నది మరణించిందేమోనని అనిపించకుండా ఉండడానికిను
ఉమ్,
ఈ విధమైనటువంటి ఈశ్వర నియతి చేత ఏర్పడింది. మనసు నిద్రలో, కానీ ప్రాణం కదులుతూ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
జాగ్రత్త నందును సమాధి నందును మనస్సు అణుగునప్పుడు ప్రాణము అణుగుచున్నది. మెలకులో మనం ఏదో ఒక సాధన చేయడం వల్ల మనస్సు అణిగేసరికి ప్రాణం కూడా అణుగుతుంది.
ఉమ్.
ఎందుకంటే మన మనస్సు అణిగిన తర్వాత ప్రాణం కదులుతోందా లేదా అని చూడడానికి మనస్సు ఉండదు అక్కడ.
లేదమ్మా అది. ఉమ్,
అందుచేత మన మనస్సు అణిగినప్పుడు ప్రాణము కూడా అణిగి ఉండుటను మనం గుర్తించలేం.
ఉమ్,
ప్రాణము మనస్సు యొక్క స్థూల రూపం అనబడుతుంది.
ఉమ్.
మరణకాలము వరకు మనస్సు ప్రాణమును శరీరమున ధరించుకుని ఉండి, శరీరం మరణించే వరకు మనస్సు ప్రాణాన్ని శరీరంలో ధరించుకుని ఉండి, దేహము మరణించు సమయమున ప్రాణమును కమ్ముకుని, మనస్సు కమ్ముకుని, అనగా తనలో ప్రాణాన్ని ఇముడ్చుకుని వెళ్ళిపోతుంది.
అంతే. ఉమ్, ఉమ్,
వెళ్ళిపోయేది మనసే, అంటే సూక్ష్మ శరీరమే.
ఉమ్,
మరణకాలము వరకు ఈ మనస్సు ప్రాణమును శరీరంలో ధరించి ఉంటుంది,
ఉమ్.
ప్రాణాన్ని పట్టుకొని ఉంటుంది.
ఉంటుంది.
తర్వాత దేహము మరణించు సమయంలో ప్రాణాన్ని అది కమ్మేసి, అనగా తనలో ఇమిడ్చేసుకుని వెళ్ళిపోతుంది.
ఉమ్, ఉమ్,
మనస్సే ఈ ప్రాణాన్ని లాక్కుపోతుంది.
ఉమ్,
కాబట్టి ప్రాణాయామము మనస్సును లోబరుచుకున తోడ్పడుతుందే గాని మనస్సును నశింప చెయ్యలేదు.
ఉమ్.
ప్రాణాయామం వల్ల మనస్సు లోబడుతుంది కాసేపు అంతే తప్ప మనస్సు లేకుండా చేయలేదు.
లేకుండా చేయలేదు. ఉమ్,
శరీరం మరణించే సమయంలో మనస్సు ప్రాణాన్ని కమ్మేసి తనలోకి తీసేసుకుని శరీరాన్ని వదిలేస్తుంది.
వస్తుంది. ఉమ్,
అంచేత మనస్సు ఆధీనంలో ప్రాణం ఉంటుంది అన్నమాట.
ఉమ్,
అంచేత ప్రాణము మనస్సుని లేకుండా చేయలేదు,
ఉమ్,
నశింప చెయ్యలేదు.
ఉమ్,
ప్రాణాయామం లాగానే మూర్తి ధ్యానము, మంత్రజపము, ఆహార నియమము అనునవి మనస్సును లోబర్చుకోవడానికి సహాయం చేస్తాయి.
హ్మ్.
ప్రాణాయామం ఎలాగో కొంతసేపు మనస్సుని లోబర్చుకోగలుగుతుందో అలాగుననే మూర్తి ధ్యానము, ఒక రూపాన్ని, భగవంతుని ఒక రూపాన్ని ఏకాగ్రంగా నువ్వు ధ్యానం చేస్తున్నప్పుడు ఏకాగ్రంగా ఆ మూర్తి యొక్క నామాన్ని నువ్వు జపం చేస్తున్న,
హ్మ్. జపం చేసుకుంటూ.
ఆహారాన్ని నియమ ప్రకారం తీసుకుంటూ ఉన్నప్పుడు ఇవి మనసుని లోబర్చుకోవడానికి సహాయం చేస్తాయి.
హ్మ్.
మూర్తి ధ్యానము చేతను మంత్ర జపము చేతను మనస్సు ఏకాగ్రత చెందుతుంది.
హ్మ్.
ఏకచింతనలో అన్య విషయాలను వదిలేసి ఏకాగ్ర చింతనలో నిలిచి ఉంటుందన్నమాట. అంటే ఏ మూర్తినైతే తాను చూస్తోందో ఆ మూర్తి మీద ధ్యాస పెట్టి ఏకాగ్రంగా చూస్తూ ఉండడం చేత అన్య చింతనలన్నీ తొలగిపోతాయి.
హ్మ్. హ్మ్.
అలాగే ఆ మూర్తి యొక్క మంత్రాన్ని, నామాన్ని ఏకాగ్రంగా ఆ మంత్రాక్షరాల మీద ధ్యాస పెట్టి మంత్రం చేస్తే కూడా అన్య విషయ చింతనలు తొలగిపోతాయి.
వస్తాయి.
ఎల్లప్పుడూ చలించుచుండు ఏనుగు తొండమునకు ఒక గొలుసును కడితే ఆ ఏనుగు వేరొక దాన్ని తీసుకోకుండా ఆ గొలుసునే పట్టుకుని ఎలా ఉంటుందో ఆ విధంగానే సదా చెలించుచుండు మనస్సుని ఏదో ఒక నామమునందునో రూపమునందునో అలవాటు చేస్తే దానినే పట్టుకుని ఉంటుంది.
హ్మ్. హుహు. అవునమ్మా.
ఎప్పుడైతే నువ్వు ఒక నామాన్ని, గురువు ఇచ్చిన మంత్రాన్ని నిరంతరం మనసులో జపిస్తూ ఉంటావో అది శరీరం మెలకువలో క్రియాకలాపాలు చేస్తున్న లోపల మంత్ర జపం సాగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలాగే నువ్వు నిద్రపోయే వరకు చేస్తూనే ఉంటావు కాబట్టి నిద్రపోయినా లోపల మంత్ర జపం సాగుతూ ఉంటుంది.
హ్మ్.
లేచేటప్పటికీ మంత్ర జపంతో లెగుస్తావు.
హ్మ్.
అందుకే మరి అంతరాంతరాలలో ఏకచింతన చేస్తూ చేస్తూ ఉంటే బయట వ్యవహారాలు సాగుతూ ఉన్నా కూడా మనసు ఏకాగ్రంగా, అంటే ఒక మనసులో ఒక భాగము మంత్రమయమై మరొక భాగము ప్రారబ్ధవశాన దేహ విషయ వ్యవహారాలతో కూడి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ విషయ వ్యవహారాలు ఆగిపోగానే మంత్రం మాత్రమే మిగులుతుంది.
అది. మిగులుతుంది.
ఇది మరి సాధన చేసిన వాళ్ళకి తెలుస్తుంది.
ఆ!
చెయ్యకుండా ఎలాగా ఇదే కదా అదే కదా ఎప్పుడు పట్టుమని ఒక గంటైనా మంత్రజపం చేయకుండా, లేకపోతే మూర్తి మీద ధ్యానం పెట్టకుండా, లేకపోతే మంత్ర అక్షరాల మీద ధ్యానం పెట్టకుండా ఊరికే బోధ వినేసి తెలిసిపోయింది అనుకుంటే దాన్ని ఎలా నమ్మగలగం?
దాని అనుభవం నాకు నిజంగా కలగలేదు కదా, నేను ఎప్పుడూ అలాగే ఏకాగ్రంగా ఏకచింతన చెయ్యలేదు కదా అని మనకు మనమే తెలుసుకోవాలి.
తెలుసుకోవాలమ్మా.
అలా మానేసి మరి నేను ఇది చేస్తున్నా అది చేస్తున్నా అంటే మనసులోని ఒక భాగమే ఈ బాహ్య శరీర ఇంద్రియాలతో క్రియాకలాపాలు చేస్తుంది, మరొక భాగము మంత్రాన్ని అంతరంతరాలలో జపిస్తూ ఉంటుంది. ఇలా చేయగా చేయగా మంత్రాన్ని జపించే కాలము పెరిగిపోయి లోక వ్యవహార కాలము తరిగిపోతూ ఉంటుంది. నువ్వు ఇలా ఇలా చేస్తూ చేస్తూ ఉంటేను. అర్థమైందా?
అయ్యిందమ్మా.
మనస్సు లెక్కలేనన్ని తలంపులుగా మనస్సు లెక్కలేని తలంపులుగా బలుగుట చేత ఒక్కొక్క తలంపును అతి బలహీనమైపోతూ ఉంటాయి. అనేక తలంపులు అవడం చేత ఏ తలంపుకి స్థిరత్వం ఉండదు, బలహీనమైపోతాయి.
ఉండదు,
తలంపులు నశింప నశింప ఏకాగ్ర స్థితిని పొంది దాని చేత శక్తియుక్తమైనటువంటి మనస్సునకు ఆత్మ విచారణ అప్పుడు సులభంగా సిద్ధిస్తుంది. ఊరికూరికి తెలిస్తే సిద్ధించింది ఏమిటి? సిద్ధించలేదుగా, తెలిసిందంతే.
లేదమ్మా.
ఎప్పుడైతే మనసు లెక్కలేని తలంపులుగా విరుస్తుందో అప్పుడు ఒక్కొక్క తలంపు కూడా శక్తిహీనాలు అయిపోతాయి. తలంపు నశించగా నశించగా ఏకాగ్ర చింతన చేత మనసు ఏకాగ్రతను పొంది దాని చేత శక్తియుక్తమై ఉన్నటువంటి మనస్సు ఆత్మ విచారణ సులభంగా చేయగలుగుతుంది. విషయాల మీదకి వెళ్ళకపోవడం వల్ల శక్తి నిండుగా ఉంది కాబట్టి మనసుకి అలా శక్తివంతమైన మనసే ఇట్టి ఆత్మ విచారణ సులభంగా చేయగలుగుతుంది. లేకపోతే ఆత్మ విచారణ నేనేమన్నా అనుకోవడమేగా, తేలిక అనుకుంటున్నారేమో, కాదు.
కాదమ్మా, ఇప్పుడిప్పుడే తెలుస్తుందమ్మా, చేస్తూ ఉంటే తెలుస్తుంది.
నియమములన్నిటిలోనూ గొప్పదగు మిత సాత్విక ఆహారము చేత, నియమాలన్నిటిలోకి గొప్ప నియమం ఏమిటి? మితమైన సాత్వికమైన భగవదర్పితమైన ఆహారం. ఆహారం చేత మనస్సు యొక్క సత్వగుణము పెంపొంది, మనసు ఆహారము వల్లనే కదా, ఆహార సారమే మనసు గనక ఆహారము మితమైంది, సాత్వికమైంది, భగవదర్పితమైంది అవ్వడం చేత మనసులో సత్వగుణం బాగా పెరిగి ఆత్మ విచారమునకు సహాయపడుతుంది.
సత్వగుణం పెరిగే కొలది ఆత్మవిచారణ చేయడానికి బాగా ఇష్టపడుతుంది మనసు.
ఇష్టపడుతుంది. హ్మ్.
వెంట వెంటనే వచ్చున్నటువంటి విషయవాసనలు లెక్కకు మీరి సముద్రపు అలల వలె కలుగుతూ ఉన్నవే అయినను వెంట వెంటనే వెంట వెంటనే వచ్చేస్తుంటాయి లెక్క పెట్టలేనన్ని తలంపులు సముద్రములోని అలల్లాగా.
హ్మ్. హ్మ్.
అయినా సరే స్వరూప ధ్యానము పెరగగా పెరగగా అన్నీ నశిస్తాయి.
హ్మ్.
అందుకే స్వరూప ధ్యాన స్థితిని నేను మీద ధ్యాసని ఎంత ఎక్కువ ఎక్కువగా నువ్వు పెట్టుకుంటూ ఉంటావో అప్పుడు ఎంత ఎలాగ విజృంభించి వస్తున్నటువంటి తలంపులైనా సరే నీ స్వరూప ధ్యానం పెరగగా పెరగగా అవన్నీ నశిస్తాయి.
తెచ్చుకో.
వాసనలన్నీ అణిగి స్వరూప మాత్రముగా ఉండుటకు సాధ్యమవుతుందా? ఈ తలంపులైనా ఎప్పటికైనా ఆగుతాయా? కేవలం ఏకాగ్రమైనటువంటి స్వరూపం మాత్రమే ఉండడం సాధ్యమవుతుందా అను సంశయ రూప భావనకైనను అవకాశం ఇవ్వకూడదు.
హ్మ్.
ఒకటే ఎంత ఏకాగ్రంగా ఉంచుదామన్నా కుప్పలు కుప్పలుగా వచ్చేస్తున్నాయి ఈ తలంపులు. అసలు ఈ తలంపులు ఎప్పటికైనా లేకుండా పోతాయా? ఏకాగ్రంగా స్వరూప ధ్యానమునందే నిలకడ కలిగి ఉండుట సాధ్యమా అన్న సంశయానికి కూడా చోటివ్వకూడదు.
హ్మ్.
చోటియక స్వరూప ధ్యానమునే ఎడతెగకుండా కలిగి ఉండాలి.
హ్మ్.
ఒకడు ఎంత పాపి అయినను నేను పాపినే పాపినే అని ఎట్లు కడతేరగలను అని వెక్కి వెక్కి ఏడ్చుచూ ఉండకుండా నేనెంత పాపిష్టివాణ్ణి, అసలు ఎందుకు నా మనసు ఇలాగా ఒక్క నిమిషం కూడా భగవంతుడి మీద ఉండడం లేదు, అనేక అనేక తలంపులతో లోక విషయాలతో దేహ విషయాలతో ఎందుకు ఇలా తిరుగుతోంది, అనేక విధాలుగా వింటూ ఉన్నా సరే నేనెంత పాపం చేసుకున్నానో కదా, ఒక క్షణం కూడా మనసు తలంపులతో తిరిగిపోతోందే తప్ప నన్నే మార్చి లోకంలోకి ఈడ్చుకుపోతోందే తప్ప అసలు ధ్యానము జపము చెయ్యనివ్వడం లేదే, నేనెంత పాపిని అని ఏడ్చుచూ ఏడ్చుచూ ఉండకుండా నేను పాపిని అన్న తలంపును కూడా, అది తలంపే,
హ్మ్.
నేను పాపిని అన్న తలంపు కూడా వదిలేసి స్వరూప ధ్యానమునందు దృఢముగా పట్టుగలవాడై ఉన్నట్టయితే వాడు నిశ్చయముగా బాగుపడును.
నేను పాపిని, ఎంత దుష్కృతుడను, నేను ఈ మనసుని ఏమాత్రము ఏకాగ్రము చెయ్యలేకపోతున్నాను, నేను పాపిని పాపిని అని మాటి మాటికి అనుకుంటూ దుఃఖపడకుండా ఉండు. ఎందుకంటే నేను అన్న నీ నిజస్వరూపము స్వచ్ఛమైందే పాపిని అన్న దానిని దానికి తగిలించుకు.
అది అవునమ్మా.
నేను వరకు పరిపూర్ణమైన ప్రకాశమే.
అవును.
అందుకే నేను మీద ధ్యాస ఎంత అద్భుతంగా నేను మీద ధ్యాసలో ఆ పృచ్ఛకుడు ఎన్ని ప్రశ్నలు ఎన్ని రకాలుగా అడిగితే ఆ స్వామి ఎంత స్పష్టంగా చెప్పారో. మరి ఎందుకు విన్నారో తెలియదు, దేని మీద నిలకడ ఉండదు. మరి విన్నంతసేపు తన్మయీభూతులు అయిపోతూ ఉంటారు. ఒక్కసారి నేను మీద ధ్యాసని ఒక్కసారి వినండి, మీకే తెలుస్తుంది.
అలాగే.
ఎందుకమ్మా ఈ వినడం?
అవునమ్మా.
నేను పాపిని అని తలంపును పారద్రోలి స్వరూప ధ్యానమునంతే దృఢముగా పట్టుదల గలవాడవై ఉన్నట్లయితే నిశ్చయంగా బాగుపడతాడు, అంటే కడతేరుతాడు.
అవునమ్మా.
మనసునందు ఎంతవరకు విషయ వాసనలు నివాసము ఉంటాయో అంతవరకు నేనెవడను అన్న విచారణ అవసరము. ఒక్కటి చేస్తే చాలు,
చాలమ్మా.
ఏది జరిగినా దాంతో ఇలాగా అలాగా అంటూ వెళ్ళిపోకుండా ఈ నేనెవరు అన్న దాని మీద ధ్యాస పెడితే చాలు. మనసులో తలంపులు ఎంతవరకు ఉంటాయో అంతవరకు నేనెవడును అన్న విచారణము చాలా అవసరం. తలంపులు తోచగా తోచగా వానినన్నిటినీ అక్కడికక్కడే అవి పుట్టిన చోటనే ఇవి ఎవరికి, నాకు, నేనెవరు అని విచారణ చేసి నశింపచేసుకోవాలి. అన్యముని ఆశింపకుండా, ఇంకా దేనిని తలంచకుండా వైరాగ్యము అలా ఉండడం వైరాగ్యము లేక నిరాశ అవుతుంది. ఇక దేన్ని, ఇక నేను మీద తప్ప ఇంక దేని మీద ధ్యాస పెట్టకుండా ఉండడాన్నే వైరాగ్యం అంటారు. తన్ను వదలకుండా అనగా తన్ను గూర్చిన ఎరుకను ఎల్లప్పుడూ కలిగి ఉండాలి. తన్ను అంటే నేను కదా,
నేనేమా.
నిరంతరము నేను మీదనే నీ ధ్యాస ఉండాలి.
ధ్యాస.
అదే జ్ఞానం అంటే. యథార్థంగా వైరాగ్యము జ్ఞానము రెండు ఒక్కటే.
ఉమ్.
జ్ఞానం వల్లనే వైరాగ్యం కలుగుతుంది, వైరాగ్యము వల్లనే జ్ఞానం నిలుస్తుంది.
అవునమ్మా.
ముత్యములు ఎత్తువారు తమ ఒడియందు రాళ్లను కట్టుకొని మునిగి సముద్రపు అడుగున ఉండేడి ముత్యములను ఎలాగ పైకి తెస్తారో అలాగా ఒక్కొక్కడు వైరాగ్యమును పూని తనలో లోతుగా తాను మునిగి ఆత్మముత్యమును పొందవలను.
ఉమ్,
మాటికి వైరాగ్యమే, ఏది వచ్చినా ఎవరికి, నాకు, నేను కాదు, నేనెవరు,
ఉమ్.
అదే మలిగి ఉండడం అంటే. అలా వచ్చినల్లా విచారణతో తొలగించుకుంటూ పోవాలి.
అవును. ఉమ్,
తన స్వరూపము పొందు వరకు కూడా తాను నిరంతరము ఇట్టి స్వరూప స్మరణ కలవాడు అయితే, అనగా ఎల్లప్పుడూ ఆత్మను గురించే ఎరుక కలిగి ఉంటే అది ఒక్కటే చాలు,
ఉమ్,
ఏం చెయ్యక్కర్లేదు.
ఉమ్,
ఎవరికి ఇప్పుడు ఈ బోధ? ఎవరికి? నాకు. నేనెవరు?
ఉమ్.
ఏం మిగిలింది?
ఏమీ లేదు.
ఇలాగ ప్రతిదాని ఎందు బోధ ఎందు కాదు, కానీ లోకంలో ఏ దేహ విషయంలో అయినా సరే, ఏ జగద్ విషయంలోనైనా సరే, ఎవరికి? నాకు అన్న తోడనే సమస్తము తొలగిపోవడాన్ని స్వయంగా మన అనుభవంలోనే మనం తెలుసుకోగలుగుతాం.
ఉమ్.